నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 5/6/2024 బుధవారం. ఈ వీడియో చేస్తున్న సమయం వచ్చేసి ఇప్పుడు 10 నిమిషాలు, 10 గంటల ప్రాంతంలో. ఈ బండి మోడల్ వచ్చేసి 2020 మోడల్ ASHOK LEYLAND DOST PLUS బండి ఇది. ఒకసారి బండి పిక్ చూపించే ప్రయత్నం చేస్తా. వైట్ బండి, వైట్ కలర్ బండి. బండికి ఓన్లీ ముందట ఒక బంపర్ లేదు, బంపర్ వేపిస్తా. బంపర్ వేపించేసి దీనికి బాడీ కలర్ వేపించేస్తా. అయితే ఈ బాడీ ఇప్పుడే వేసుకొని వస్తున్నా, చౌటుప్పల్ బాడీది. అయితే దీనికి వచ్చిన బాడీ అది జాలీ బాడీ ఉండే, ఆ జాలీ బాడీ తీసేసి ఇప్పుడు హైటెక్ బాడీ వేసుకొని వస్తున్నా. ఎక్సలెంట్ ఉంది బాడీ కూడా, సూపర్ ఉంది. జెస్ బాడీ, ఇది కూడా జెస్ బాడీ. ఇది రేపు ఎల్లుండి 2 రోజుల కంప్లీట్ అయిపోతుంది. ఎలాంటి వర్క్ లేదు బాడీకి, ఓన్లీ పెయింట్ చేసేదే ఉందన్న. సూపర్ ఉంది బాడీ కూడా. ఒక ముందట బంపర్ ఒకటే బాకీ ఉంది దీనికి పెట్టాల్సింది. సూపర్ ఉంది. వెనక బంపర్ ఆల్రెడీ పెట్టుకొని వస్తుంది. ఇగో ఆ లైట్లు పెట్టాలి, ఓన్లీ కలర్ చేపియాలి బండికి అంతే. సూపర్ ఉంది జెస్ బాడీ. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి 9963214437. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.